సంచి
సంచి తెచ్చుకోలేదమ్మా. సంచులు వేసుకో.
ఫోటోగా
పదమూడు గుడ్లు,
సంచి ఇట్లా సంచి పట్టుకుంటా, ఆ సంచి
పదమూడు గుడ్లు, పిండి ప్యాకెట్. బాలామృతం అమ్మ ఇది. పిల్లలకు ఖచ్చితంగా తినిపించాలా. రోజుకి వంద గ్రాములు అంటే పొద్దున యాభై గ్రాములు, సాయంత్రం యాభై గ్రాములు. మంచి ప్రోటీన్స్ ఉంటాయమ్మా. పిల్లల పెరుగుదలకు కూడా చాలా మంచి బలమైన బలబద్ధకమైన ఆహారము. దీని ఎన్నో విధాలైన ప్రోటీన్స్ ఉంటాయి. ఇక్కడ రాసింటారు. ఇవన్నీ మీరు చదువుకోండి. చదువుకొని ఖచ్చితంగా పిల్లలకి తినిపించాలి ఏమ్మా.
ఆమె కూడా సంతకం పెట్టలే.
ఒక్క నిమిషం.
ఈ పాప
ఈ పాపకి ఇస్తాము, లాస్ట్కి సంతకం పెట్టిద్దాం.
ఇది పోవద్దండి అమ్మా, కొంచెం
ఇట్లా ఇవన్నీ ఇట్లా
సరే, ఆ బ్యాల విషయం చెప్తా ఈ పాప.
ఉండండి, ఇది అయిపోతే.
వద్దమ్మా. ఫార్టీ ఫైవ్ రైస్ బియ్యం అమ్మ ఇవి. ఇవి ఖచ్చితంగా గర్భవతి ఖచ్చితంగా తినాలా. గర్భవతులు బాలింతలు ఖచ్చితంగా తినాలా. బ్యాళ్ళు ఇంకా రాలేదమ్మా. బ్యాళ్ళు వస్తే ఇస్తాం, గవర్నమెంట్ నుంచి వస్తే ఇస్తామమ్మా. బాబు ఇవి పిల్లోనివి.
అవి పెట్టుకో, ఇక్కడ దీంట్లో పెట్టుకో,
పిండి నీ కొడుకు అది పిండి.
ఇదిగో అది పిల్లోని పిల్లోనిది.
చూపించి పిండి. ఇరవై ఆరు గుడ్లు ఇచ్చేసి
ఇద్దరికమ్మా పట్టు. పిల్లో పిల్లోనికి నీకు గర్భవతికి పదమూడు పదమూడు గుడ్లు ఇచ్చినాను చూడమ్మా.
కట్టుకోండి అట్లా.
పాలు పదహైదు.
ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు.
కొంచెంసేపు ఉండండమ్మా, సంతకం
చూసుకో.
చూసుకోమ్మా.
పదహైదు పాల ప్యాకెట్లు.
పదహైదు ఉన్నాయి చూడమ్మా. పిల్లోనికి ఐదు, గర్భవతికి బాలింతలకి పది. సరేనా?
అన్న నాగరాజన్న నువ్వు దిగుదురా మళ్ళీ. సరే
ఇప్పుడు.
అమ్మ, గర్భవతులకు అంటే డబల్ ఇస్తారమ్మా మీరు?
గర్భ
లేదు,
అంటే మామూలుగా శిశువుతో పాటు మళ్ళీ వీళ్ళకి కూడా.
ఇప్పుడు వాళ్ళకు ఒక కొడుకున్నాడు.
ఈమెకు ఒక కొడుకున్నాడు ఇంట్లో.
మూడు సంవత్సరాల లోపు పిల్లలకి ఐదు పాల ప్యాకెట్లు, పదమూడు గుడ్లు, అంటే ఇరవై ఐదు గుడ్లు రావాలా.
అవుమ్మా. అవులమ్మా.
అయితే ఫస్ట్ విడత పదమూడు ఇస్తాము, తర్వాత రెండో విడత పన్నెండు
అవులే.
పన్నెండు.
ఇస్తాం.
అంటే పాలు కూడా డబల్ ఇస్తారా లోపల?
పాలు పిల్లల పిల్లోనికి ఐదు ప్యాకెట్లు పాలు, రెండు రెండున్నర లీటర్ అనమాట.
అవుమ్మా. అవులమ్మా, అవులమ్మా.
పిల్లోనికి మూడు సంవత్సరాల లోపు పిల్లలకి రెండున్నర లీటరు, గర్భవతి బాలింతకి ఐదు లీటర్లు, అంటే
అవులమ్మా.
ఐదు ఐదు వందల మిల్లీలు ఒక ప్యాకెట్, అర్ధ లీటర్ ఒక ప్యాకెట్, అలా పది
అవులమ్మా.
బయట పెట్టి రాపో,
పది ప్యాకెట్లు ఇస్తే ఐదు
అవులే.
వచ్చి సంతకం పెట్టు.
లీటర్లు, అట్లా ఇద్దరికి అనమాట.
అవులే తల్లి ఇక్కడ.